డీటెయిల్స్ చూద్దాం. బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. ఈసారి నిరసనకారులు సుప్రీంకోర్టును లక్ష్యంగా చేసుకున్నారు. ఆ దేశ ప్రధాన న్యాయమూర్తి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఇతర న్యాయమూర్తులు కూడా దిగిపోవాలంటూ కోర్టు వద్ద నిరసనలు చేశారు. దాంతో ఆయన దిగొచ్చారు. తాను రాజీనామా చేస్తానని వెల్లడించారు. అయితే రాజీనామా తక్షణమే చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. దీంతో చేసేదేమీ లేక రాజీనామా చేయక తప్పలేదు. అంతకుముందు బంగ్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులతో సమావేశానికి పిలుపునిచ్చారు. అయితే దీనికి తాత్కాలిక ప్రభుత్వం అనుమతి లేదని తెలిపింది. అలాగే ఆయన దేశం విడిచి పారిపోవచ్చనే వార్తలతో ఈ నిరసనలు ఒక్కసారిగా చెలరేగాయి. విద్యార్థులతో పాటు పలువురు నిరసనకారులు సుప్రీంకోర్టు వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. దీంతో న్యాయమూర్తుల సమావేశం అర్ధాంతరంగా ఆగిపోయింది. అక్కడితో శాంతించని ఆందోళనకారులు కోర్టును చుట్టుముట్టారు. చీఫ్ జస్టిస్ గంటలో దిగిపోవాలంటూ డిమాండ్లు చేయగా ఆయన అందుకు అంగీకరించాల్సి వచ్చింది. బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. ఈసారి నిరసనకారులు సుప్రీంకోర్టును లక్ష్యంగా చేసుకున్నారు. ఆ దేశ ప్రధాన న్యాయమూర్తి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఇతర న్యాయమూర్తులు కూడా దిగిపోవాలంటూ కోర్టు ముందు నిరసనలు కూడా చేశారు. దాంతో ఆయన దిగొచ్చినట్టు తెలుస్తోంది. తాను రాజీనామా చేస్తానని కూడా వెల్లడించారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ని మా ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. రావు, చెప్పండి.
చందు, బంగ్లాదేశ్లో ఇంకా అగ్నిజ్వాల రాజుకుంటూనే ఉంది. నిరసనకారులు పెద్ద ఎత్తున ఏదైతే రిజర్వేషన్ల కోటాకి సంబంధించినటువంటి తలెత్తిన ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే హసీనా దేశం విడిచి పారిపోయినటువంటి పరిస్థితి. మరియు ఆ నిరసనకారులు ఇంకా వెనక్కి తగ్గకుండా హసీనా మూలాలు ఎక్కడున్నాయంటూ వెతుక్కుంటూ వెళ్తున్నారు. హసీనాకి సంబంధించి హసీనా ఎవరినైతే గనక హసీనా సానుభూతి పరులుగా ఉన్నటువంటి వారిని ఎవరిని కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. తాజాగా బంగ్లాదేశ్ న్యాయస్థానంపై తిరగబడ్డారు. బంగ్లాదేశ్ న్యాయస్థానాన్ని చుట్టుముట్టడంతో పాటు ఆ న్యాయస్థానానికి సంబంధించిన ప్రధాన న్యాయమూర్తి తక్షణమే రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్లు ఆకాశాన్ని అంటాయి. మరి ఈ నేపథ్యంలో ఏదైతే న్యాయమూర్తి కూడా దిగిరాక తప్పలేదు. ఆ చీఫ్ జస్టిస్ తాను ఒక గంట సమయం ఇస్తే తాను రాజీనామా చేస్తానని ప్రకటించినా కూడా ఆందోళనకారులు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి లేదు. రాజీనామా చేయని పక్షంలో సుప్రీంకోర్టును సైతం తగలబెట్టేస్తామని నిరసనకారులు పెద్ద ఎత్తున సుప్రీంకోర్టుపై దాడి చేసినంత పనిచేశారు. మరి ఈ నేపథ్యంలో ఎట్టకేలకు దిగొచ్చినటువంటి న్యాయమూర్తి ఏదైతే చీఫ్ జస్టిస్ ఏదైతే దేశ దేశాధ్యక్షుడికి రాజీనామా లేఖ పంపించారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మరింతగా ఏదైతే అదుపు తప్పేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే న్యాయమూర్తులు కూడా రాజీనామా చేయాలని మరోవైపు డిమాండ్లు ఊపందుకుంటున్నాయి. మరి ఈ నేపథ్యంలో చూస్తే హసీనా ఆ దేశం విడిచిపోయినప్పటి నుంచి కూడా హసీనా సానుభూతి పరులుగా పేర్కొంటున్నటువంటి వారందరిపైన వారందరి లక్ష్యంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో దాదాపుగా 400 మందిని ఇప్పటికే ఆ దేశంలో ఏదైతే అధికారులు, అవినీతి పరులైన అధికారులంటూ 400 మందిని పదవుల నుంచి తప్పించేసటం జరిగింది. ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఇటువైపు సెంట్రల్ బ్యాంక్ వైపు నుంచి కూడా బంగ్లాదేశ్ సెంట్రల్ బ్యాంకులో ఉన్నటువంటి గవర్నర్లు నలుగురు ఇప్పటికే అవినీతి ఎలిగేషన్స్ కింద, కరప్షన్ ఎలిగేషన్స్ కింద రాజీనామా చేశారు. మరి ఇంకోవైపు చూస్తే గవర్నర్ ఏదైతే ప్రధాన గవర్నర్ ఎవరైతే ఉంటారో సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ రాజీనామా చేస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయడానికి వీల్లేదని బంగ్లాదేశ్ ఫైనాన్స్ మినిస్ట్రీ ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే హసీనాకు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ గవర్నర్ల మధ్య చాలా లావాదేవీలు ఉన్నాయనేటటువంటిది గమనించినటువంటి ఫైనాన్స్ మినిస్ట్రీ ఏమాత్రం కూడా గవర్నర్ ఏదైతే గవర్నర్ ఈ సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ దేశం విడిచి పారిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అతన్ని దాదాపుగా అదుపులోకి తీసుకోవాలని గృహ నిర్బంధం చేశారు. మరి ఈ నేపథ్యంలో చూస్తే ఇప్పటికే ప్రధానంగా ఈ న్యాయమూర్తి విషయం కాడికి వస్తే ఏదైతే ఖలీదా జియాను సంబంధించి ఆమె విదేశీ విరాళాలు సేకరించారు, రాజకీయ విరాళాలు సేకరించారనే నెపంతో 17 సంవత్సరాలు ఏదైతే 17 సంవత్సరాలు కారాగారం విధించినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి, మరి ఆ న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో ఈ న్యాయమూర్తి హసీనాకు మంచి అనుచరుడుగాను సానుభూతి పరుడుగాను గుర్తింపు పొందారని ఆయన్ని టార్గెట్ చేయడం జరిగింది. ఈ విధంగా చూస్తే దేశవ్యాప్తంగా హసీనా మూలాలు ఎక్కడున్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ ఆందోళనకారులు విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నట్టు వాళ్ళ నినాదాలకు తలొగ్గి ఏదైతే ముందుకు రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం వెంటనే అక్కడ హింసలు చెలరేగేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడికక్కడే వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సుప్రీంకోర్టును చుట్టుముట్టిన వారందరూ కూడా గంట సమయం అడిగినా ఇవ్వనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి విషయంలో ఆయనే ఏదైతే పరిస్థితులను చూసి చేదాటిపోయేటువంటి ప్రమాదం ఉంది, తన మూలంగా హింస చెలరేగకూడదనుకున్నారేమో కానీ తక్షణమే ఆయన గంట సమయం కూడా తీసుకోకుండా వెంటనే రాజీనామా చేసినటువంటి పరిస్థితి. మరి ఈ మొత్తం వ్యవహారాలు ఇలా ఉంటే బంగ్లాదేశ్లో భారతీయులు పడుతున్నటువంటి ఇక్కట్లు కూడా అన్నీ ఇన్ని కావు. ఈ నిరసనకారులు ఏ సమయంలో ఎలా దాడి చేసి భారతీయులను నివసించేస్తా ప్రాంతాలపై దాడులు చేస్తారో అనేటటువంటిది కూడా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. దీనిపై ఇప్పటికే భారత రాయబార వ్యవస్థ ఆల్రెడీ వీరందరికీ కూడా రక్షణ కల్పించాలని బంగ్లాదేశ్లో ఒక డెలిగేషన్ కూడా నడుపుతుంది. మరి ఏది ఏమైనా చూస్తే బంగ్లాదేశ్లో ఆరని అగ్నిజ్వాల ఇంకా రాజుకుంటూనే ఉంది. మరి రోజు రోజుకు ఏదైతే ఒక విషయాన్ని తప్పించి ఇంకొక విషయం, మరో విషయాన్ని తప్పించి ఇంకో విషయం, ఈ విధంగా చూస్తే తొలుత హసీనాతో మొదలైనటువంటి రాజీనామాల పర్వం ఇప్పటికే వందలాదికి చేరుకున్నాయి. హసీనా హయాంలో రిక్రూట్ అయినటువంటి ఏ అధికారిని కూడా, ఏ పదవిలో ఉన్నటువంటి వారినైనా, ఎంతటి పదవిలో ఉన్నటువంటి వారిని కూడా వదిలేటటువంటి పరిస్థితి లేదు. మరి అంతేకాకుండా ఇప్పటికే యూనస్ తాత్కాలిక ప్రధానిగా దేశానికి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఇంకా ఈ నిరసనకారులు ఆందోళనలు తగ్గేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ పరిస్థితి ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుందో అనేటటువంటిది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఈ బంగ్లాదేశ్లో హింసాయుత సంఘటనలకు ప్రస్తుతం నెలవుగా మారినటువంటి పరిస్థితుల్లో మరి భారత్ అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను కూలంకషంగా పరిశీలిస్తోంది. Chandu.
Right TV Rao, thank you.